ఈ రోజు నుంచి మేము యూనివర్సిటీ బంద్కి పిలిపిస్తున్నాం సార్.
సమస్య చెప్పకుండా బంద్కి పిలిపివ్వడం ఏంటమ్మా?
మా రాజ్యంలో ప్రజలను దోచుకుంటున్నారు.
ఇప్పుడు రాజ్యాలు ఇక్కడున్నాయి, అన్ని ప్రభుత్వాలేగా. ముందు నీవు ఆ రాచరికపు పిచ్చి తగ్గించుకో.
రాజ్యం అంటే ప్రభుత్వంలో సార్.
ముందు విషయం చెప్పు.
నా ఫోన్లో GPay, PhonePe, Paytm banking apps పనిచేయటం లేదు సార్.
అది నీ ఒక్కదాని సమస్య.
కాదు సార్, ప్రజలందరి సమస్య. అందరి ఫోన్స్ చక్కగా పనిచేస్తుండగా సాఫ్ట్వేర్ అప్డేట్ not support అని చెప్పి అన్ని పేమెంట్స్ యాప్స్ నిలుపుదల చేశారు.
అది మొబైల్ సేల్ కండిషన్స్ కదా. Only 4-5 years service support అని చిన్న లెటర్స్తో రాస్తారు. కొనే ముందు అన్ని చూసుకోవాలి.
పేమెంట్స్ యాప్స్ కి ఆ కండిషన్ లేదుగా సార్. Now ప్రజల అందరినీ Digital Payments కి అలవాటు చేసి 4-5 ఇయర్స్ కి కొత్త మొబైల్ కొనమంటే ఎలా సార్? కాబట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా బంద్కి పిలిపిస్తున్నాము. నా రాజ్యంలో ప్రజలను దోచేస్తున్నారు.
రాజ్యానికి పన్నులు రావాలి అంటే ప్రజలు కొత్త ఫోన్ కొంటేనే GST వస్తుంది. ఆ? చీ చీ, నీ అలవాటు నాకు వచ్చింది. రాజ్యానికి కాదు, ప్రభుత్వానికి. అది అసలు లాజిక్.